Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు మన ఛానల్లో నేను దొండకాయ టమాటో రోటి పచ్చడి తయారు చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెంగా ఈ దొండకాయ రోటి పచ్చడి వేసుకుని కాసంత నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఉంటుంది చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఈ టేస్ట్ తెలిసిన వారందరికీ తెలుసు ఈ పచ్చడి చాలా బాగుంటుందని. ఇంకా మరి వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామా. ఇంకా దానికోసం అయితే కడాయి పెట్టానండి. కడాయి పెట్టి దాంట్లో కొంచెంగా ఆయిల్ వేస్తున్నాను. దీంట్లో కట్ చేసిన పచ్చిమిర్చి వేస్తున్నాను. నేను ఒక 10 తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువగా కూడా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే చాలామంది కారం తక్కువగా తింటారు కాబట్టి వాళ్ళకి ఇదైతే సరిపోతుంది అనమాట. ఒక 10-12 పచ్చిమిరపకాయలు కరెక్ట్గా సరిపోతాయి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక పావు కిలో దొండకాయలు, కొంచెంగా ఒక పావు టీ స్పూన్కి జీలకర్ర వేసి హై ఫ్లేమ్లో పెట్టి మరీ ఎక్కువగా కాకుండా దొండకాయలు వచ్చేసి సగం వరకు ఫ్రై చేయాలన్నమాట. చేసిన దొండకాయన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నానండి. పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేయాలి కాబట్టి. అదే కడాయిలో కొంచెంగా ఆయిల్ వేస్తున్నాను. దీంట్లోనే ఒక 4 టమాటోలు, కొంచెంగా కొత్తిమీర వేస్తున్నాను. 4 వెల్లుల్లి రేకలు వేసాను. కొంచెంగా పసుపు వేస్తున్నానండి. కొంచెంగా చింతపండు వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం దొండకాయలు వేసాం కాబట్టి. టమాటో బాగా మగ్గిన తర్వాత దీంట్లోనే దొండకాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలుపుతున్నానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే అన్నీ ఈక్వల్గా నలుగుతాయి, అందుకని చెప్పేసి. ఇంక ఇది బాగా నలిగిన తర్వాత నేనైతే మిక్సీలో గ్రైండ్ చేస్తున్నానండి. మీ దగ్గర రుబ్బురోలు ఉంటే కనుక మీరు రుబ్బురోల్లోనే రుబ్బుకోవచ్చు అనమాట. నేను ఉదయం హడావిడిగా లంచ్ బాక్స్ పెడుతున్నప్పుడు దంచుతూ ఉంటే కొంచెం టైం అవుతుందని చెప్పేసి నేను మిక్సీలో గ్రైండ్ చేసాను. వాటర్ అంతా ఏమీ యాడ్ చేయలేదండి. టమాటోలో వాటర్ ఉంటుంది, దొండకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి దాంట్లోనే సరిపోతుంది అనమాట. ఈ మాత్రం గట్టిగా ఉంటే చాలు. మీరు కావాలనుకుంటే పోపు వేసుకోండి, నేనైతే పోపు వేయలేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ రోటి పచ్చడి తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.